చాలామంది నన్ను ఎలక్షన్ ముందే అడిగారు, ఇంత మునుపు మీరు బాగానే చేశారు, ఇప్పుడుండే ప్రత్యేకమైన పరిస్థితిలో మీరు రివైవ్ చేస్తారని నమ్మకం ఉందా అని అడిగితే, 45 ఏళ్లుగా నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇప్పుడు నేను పారిపోలేను, డెఫినెట్గా రివైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని ఆ రోజు చెప్పాను. ఈ సైడ్ ఉండే వాళ్ళందరినీ ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మేము ఉంటే, లోకేష్ గారిని 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువగళంలో చెప్పి మా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం. ఇక్కడుండే ఇండస్ట్రీస్ ఇద్దరు మినిస్టర్స్ని, I&I minister, tourism minister, ఎక్కడైతే ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయో అవన్నీ కలిపి ఆయన కోఆర్డినేట్ చేయడానికి చైర్మన్గా పెట్టాం. అక్కడి నుంచి రియల్ టైం డెసిషన్ దీన్ని మనం ముందుకు తీసుకోగలిగాం. ఈరోజు I'm very happy. People are recognizing, not for me, state is the best. I'm very happy. ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. అందుకే మొన్న నేనేం చెప్పానంటే, ఏ పారిశ్రామికవేత్త కూడా మన దగ్గరకు వచ్చే పని లేకుండా ఎస్క్రో అకౌంట్ కూడా తీసుకొచ్చాం. ఇంకా ఎవరు తీసుకురాలేదు, ఎస్క్రో అకౌంట్ కూడా తీసుకొచ్చాం. నేను గైడ్ లైన్స్ కూడా తయారు చేయమన్నాను ఫైనాన్స్ అండ్ పీయూష్ని, మనం యువరాజ్ని. అది తయారు చేస్తే ఈ పాలసీ కూడా వస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. ఇటీవల లేబర్ రిఫార్మ్స్, కేంద్రం లేబర్ రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రధానమంత్రి గారు వాళ్ళ లేబర్ మినిస్టర్కి ఎవరిని అడిగినా ముందు వెనక ఉంటారు. నీకు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ కావాలంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వెళ్ళండి, లోకేష్తో మాట్లాడండి, it will be done అంటే తీసుకొచ్చి అవి కూడా కంప్లీట్ చేశాం. అంటే ఒక నమ్మకం, ఒక ట్రస్ట్, ఇది మనం చేయగలుగుతామన్న నమ్మకం. ఇప్పుడు నిన్న ఈరోజు మీరు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు నేను గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డెలివరీ సర్వీసెస్, అది ప్రపంచం మొత్తం నేను నిన్నే చెప్పాను మీ అందరికీ, రేపు రాబోయే రోజుల్లో ఆల్ స్టేట్స్ మన దగ్గరికి వచ్చి చూడాలి. రెండోది, ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మన గురించి మాట్లాడుకోవాలి. ఇంత షార్ట్ టైంలో ఇవన్నీ ఎట్లా చేయగలిగారు అనేది మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికి speed of doing delivery services కింద మనం పెట్టుకుంటున్నాం. దానికి ఈ పేరు బాగుందనుకుంటే స్పీడ్ ఆఫ్ డెలివరీ సర్వీసెసా, ఇంకా ఎఫెక్టివ్ నేమ్ ఉందా? స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చాలా ఎఫెక్టివ్గా ఉంది. డెలివరీ సర్వీసెసా గవర్నమెంట్ ఏమనుకుంటాం? All services, everything.
Speed of delivery services.
Sir, నిన్న మీరు స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ అన్నారు సార్.
Governance, okay.
అన్నారు sir.
Speed of delivery governance, speed of delivery గవర్నెన్సా లేకుంటే ఇంకా ఏమైనా మంచివాడు దొరికి మేము
Sir, You said Sir, you said speed of delivering governance, sir.
Speed of serving, speed of service.
Speed of delivery Yeah, అదే అన్నాను.
Delivering governance is what you said yesterday.
ఇది okay.
Speed of services, speed of serving.
అంటే సర్వీసెస్ అంటే ఓన్లీ సేవలే వస్తాయి. గవర్నెన్స్ అంటే ఆల్, ఒక సర్వీసులే కాదు. గవర్నెన్స్ గ్రోత్ ఉండాలి, అన్ని సర్వీసెస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, everything. Speed of delivering governance.
Speed of governance. Speed of governance.
Governance అంటే బ్రాడ్గా వెళ్ళిపోతుంది, సర్వీసెస్ రాకపోవచ్చు. వన్ మినిట్ అందరికీ మీ మైండ్లో ఏమైనా స్ట్రైక్ అయితే, any breakthroughs, computer brains?
Sir, QRG.
Quick
Quick and responsive governance, sir. Quick and responsive governance, QRG.
పాత వర్డ్లు అవన్నీ.
ఓకే.
పాతగా మనం మాట్లాడేవాళ్ళం కాదు. దీనికి కొంచెం
సార్, ఎస్ఓడిజి పెడతాం సార్.
సర్వీస్.
ఎస్డిజి లాగా SODG sir, speed of delivery and governance రెండు పెడతాం sir.
Speed of delivery
and governance.
Speed of doing business మారిగా అది is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వచ్చాం. ఇది ఒక వర్డ్ కాయిన్ చేస్తే అది everybody has to follow globally. నేను ఎప్పుడు మీకు ఒక మాట మాట్లాడుతూ ఉంటాను, we are in inspiring time. ఎందుకు ఆ మాట అంటే technology is matured now, AI, quantum. ఇప్పుడు మనం చేసినట్టన్నీ మీరు చూస్తే space city, drone city, aerospace city, అదే మరిగా ఈరోజు మనం ఎలక్ట్రానిక్స్, ఇంకో పక్కన medtech city, wearables, IoTs, CCTV cameras, everything is available, semiconductor. So this is where we are leading new era. Anything you imagine, you are having capacity to get it done. Their innovations again.
Sir, if you want to cover all these aspects, I think a good title, which would be very good for a Twitter hashtag, would be GOVNOW, Government Now. Means there is no delay between thought and action, sir. It would be, internationally, it would be a good this thing, sir. To appeal to the audience.
Governance now.
GOVNOW, sir. Governance now.
Sir, if I may add, sir, innovativeness ఉంది కాబట్టి ఇన్నోవేటివ్ గవర్నెన్స్ అని మనం పెట్టినా చాలా బాగుంటుంది sir, because so much thought that's going into.
అంటే innovative Governance వస్తుంది, అందులో క్యాచ్ చేయాలి. ఏదైతే ఏం జరుగుతా ఉందనేది మాట్లాడుకోవాలి.
APSD sir, accelerated
Sir,
Sir, we can keep speed of governance delivery, sir.
service delivery sir.
Speed of governance delivery.
Okay, lunch లోపల బ్రేక్ త్రూస్ వస్తే చెప్పండి, లేకపోతే ఇదే పేరు అనౌన్స్ చేస్తాం. దీనికంటే బెటర్ ఇస్తే okay.
Sir, one submission, sir. SPEED, sir.
అన్నీ పెడితే అదే కాదమ్మా, నువ్వు అవన్నీ ఏమంటావు?
Speed of providing, sir, SPEED, sir. Speed of providing efficient and effective doorstep services, sir. Yes.
అంత లాభం లేదు, సింపుల్గా ఉండాలి.
తెలంగాణలో they have
ఓకే, మధ్యాహ్నం వరకు టైం మీకు. ఏదైనా వస్తే చూడండి, దీనికంటే బెటర్ ఇన్నోవేషన్ వస్తే స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్, దానికంటే బెటర్ వర్డ్ అంటే పెడదాం, లేదంటే అదే కన్ఫర్మ్ చేసుకుందాం. Okay, next only 35 minutes time you have to complete. Next subject after lunch తీసుకుపోదాం. ఇప్పుడు ఇంక్లూడింగ్ ఇది కూడా కంప్లీట్ చేయాలి, హెచ్ఆర్ కూడా, ఎంప్లాయ్మెంట్ది. కరియా
సార్, 10 సూత్రాల్లో ఆరో సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్. మన ఏపీని east.
మీకు 6 నిమిషాలు ఇప్పుడు, 7 నుంచి 1 నిమిషం తగ్గించాం.
Yes sir. Sir, so eastern gateway గా మనం ఎలా డెవలప్ చేయాలనేది ఇది విజన్ మనం పెట్టుకున్నాం sir. Lowest logistic cost in the country at par with any global nation అని మిషన్లో, అంటే బేసిక్ ఇంటిగ్రేట్ చేసుకోవడం, ఉన్న infrastructure, roads, ports, airports, inland waterways integrate చేసుకోవడం, అలాగే ప్రొడక్షన్ హబ్స్ నుంచి డొమెస్టిక్ అండ్ గ్లోబల్ మార్కెట్స్కి లింకేజెస్, ప్రాపర్ లాజిస్టిక్స్ డెవలప్ చేయడం, డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించి real time tracking, automated supply chains ఎలా చేయాలనేది, AI driven logistic management, seamless trade operations, predictive analysis ఎలా ఉపయోగించాలనేది, అలాగే ఇండస్ట్రియల్ పార్క్స్, ఎక్స్పోర్ట్ గేట్వేస్కి కనెక్టివిటీ, గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇంప్రూవ్ చేయడానికి కనెక్టివిటీ ఇంప్రూవ్ చేయడం, అలాగే strong logistic ecosystem, integrating technology, infrastructure, green practices. 2047 Swarnandhra విజన్లో మనం కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాం సార్. లాజిస్టిక్ కాస్ట్ రెడ్యూస్ చేయడం, higher contribution of state to exports 21 times పెంచుకోవడం, లాజిస్టిక్ స్ట్రెంగ్థనింగ్ అంటే pharma important sectors, pharma, metals and minerals, food processing, renewables, electronics, ఇది స్ట్రెంగ్థన్ చేసుకోవడం, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో లాజిస్టిక్స్లో వాటిని మనం మనం చేయడం సార్. సో ఇందులో లాజిస్టిక్ కాస్ట్ లో చూస్తే అంటే బేసిక్ గా మనకి రోడ్ బై రోడ్ ట్రాన్స్పోర్ట్ లో చాలా ఎక్కువ కాస్ట్ అవుతోంది, 41% of the total logistic cost in India అని. Next is storage and warehousing loan, material handling లోను అవుతోంది. సో మన మెయిన్ ఫోకస్ అంతా కూడా how to reduce dependence on road transport, how to improve other, especially railways and waterways ద్వారా ఎలా చేయగలము అనేది చేయడము. స్టోరేజ్ అండ్ వేర్ హౌసింగ్ ఇవన్నీ కూడా ప్రాపర్ ఇన్వెంటరీ మెయింటైన్ చేసి how to see that they are properly appropriately placed. ఇందులో పాలసీ మెజర్స్ లో మనం చూసుకుంటే మ్యారిటైమ్ పాలసీ ఆల్రెడీ మనం ఇచ్చాం sir, which includes ship building and MRO also. Aviation policy, logistic policy, AP maritime land allotment guidelines అన్ని కూడా ఇప్పుడు మెచ్యూర్ స్టేజ్ లో ఉన్నాయి. Will be issuing in this month sir. Integrated planning లో చూస్తే కనుక state maritime and waterways master plan ఒకటి తయారు చేసుకున్నాము. అందులో 13 డిఫరెంట్ థిమాటిక్ ఏరియాస్ లో ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేయాలి అనేది పెట్టుకున్నాము. విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ లో స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ ఐడెంటిఫై.